Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అటుకులు. అయితే తయారీ విధానాలకు అయితే వెళ్ళిపోదాం. వేసి వేసేసుకుందాం. ఆయిల్ వేడెక్కే వరకు చూద్దాం ఫ్రెండ్స్. పల్లీలు అయితే కొద్దిగా వేగినాయి ఫ్రెండ్స్. ఇందులో అయితే పచ్చిమిర్చి యాడ్ చేద్దాం. ఆనియన్స్ వేసేద్దాం. అలాగే ఆలుగడ్డ ఫ్రెండ్స్, మనం సన్నగా పొట్టు తీసేసి సన్నగా తరుక్కున్నాయి. ఈ ఆలుగడ్డ వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇవి తొందరగా వేగాలంటే ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. తగినంత సాల్ట్. ఇవి ఒక టూ మినిట్స్ వేగాలి ఫ్రెండ్స్ ఇవి. ఇందులో అయితే టమాటా కూడా యాడ్ చేద్దాం ఫ్రెండ్స్. సన్నగా కోసుకోవాలి ఇవి కూడా. టమాటా అయితే కొద్దిగా మగ్గాలి ఫ్రెండ్స్. కొద్దిగా టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. టూ మినిట్స్ అయితే అయిపోయింది. చూద్దాం మూత తీసి. టమాటాలు అయితే మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేద్దాం. అలానే కొద్దిగా పసుపు ఫ్రెండ్స్. ఇప్పుడైతే అటుకులు కూడా యాడ్ చేద్దాం ఫ్రెండ్స్ ఇందులో. నెమ్మదిగా కలుపుకుందాం ఫ్రెండ్స్.
ఇలా కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ దీనికి లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. చూసేద్దాం ఫ్రెండ్స్, టూ మినిట్స్ అయితే అయిపోయింది. చూడండి, అటుకులు అయితే చాలా బాగా అయిపోయినాయి, స్మెల్ బాగా వస్తుంది. కుకింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. గ్యాస్ బంద్ చేద్దాం. ఇప్పుడైతే కొద్దిగా దీనిపైన కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే మన రెసిపీ అటుకుల బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.